హాయ్ నమస్తే అండి. ఎంతోమంది ఎంతో ఇష్టంగా చూస్తూ ఈ ఛానల్ ద్వారా నేనిచ్చే చిన్న చిన్న చిట్కాలతో వారి వారి అనారోగ్యాన్ని దూరం చేసుకొని చక్కటి వారి వారి అనుభవాలన్నీ స్క్రీన్ పైన తెలియజేస్తూ ఫోన్ల ద్వారా ఎంతోమంది తన బిడ్డగా నన్ను బ్లెస్సింగ్ చేస్తున్న నా తల్లుల కోసం, ఈ బుడ్డమ్మల కోసం ఈ ఛానల్లో మరొక్క అద్భుతమైన ఒక కానుకని మీ ముందుకు తీసుకొచ్చాడు మీ sk Rasool. ఈరోజు చిన్న చిన్న పిల్లలకి, పెద్ద పెద్ద పిల్లలు ల్యాప్టాప్ల ముందర కూర్చొని ఈ మొబైళ్ళలో చూస్తూ retina ప్రాబ్లం చేసుకొని కళ్ళు మసకలు, కళ్ళు జోడు పెట్టుకుంటారు. చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద కళ్ళు జోడు పెట్టుకొని ముసలోళ్ళ మాదిరి కనిపిస్తారు అక్కడ బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో. ఏసీలు కూర్చొని పనిచేస్తుంటారు, ట్యాబ్ల ముందర కూర్చుంటారు, ల్యాప్టాప్ ముందర. అలా చూసి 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 ఈ కంటిలో సమస్యలు మొదలవుతాయి. నిద్ర ఉండదు, కళ్ళు కుచ్చుకోవడం, ఇల్లంతా చీకటేసి పనుకుంటారని నిద్ర రాదు, కంటి పైన తడిబట్టలు కట్టుకుంటారు నిద్ర రాదు, డ్రాప్స్ వేసుకుంటారు నిద్ర రాదు. నిద్రే మానవ జీవితానికి, దేహానికి అమృతం. ఆహారం 10%, నీళ్లు 40%, నిద్ర 100% ఈ దేహానికి ఎంతో అవసరం. ఈ మధ్య పిల్లలు మొబైల్లో చూసి చూసి, ఆ బుడ్డగాడు ఒక 3 ఏళ్ళు ఉంటాడు, ఆడికి మొబైల్ చేతికి ఇస్తేనే, ఏదన్నా ఒక గేమ్ పెట్టి ఇస్తేనే వాడు, లేకుండా వాడు అన్నం తిండు. ఇక పిల్లలు అంటారా అలా చూస్తూ ఉంటారు, రే ఏరా చూస్తున్నట్టు నాన్న సిలబస్, ఇంకేం మాట్లాడలే, ఆ సిలబస్ వస్తుందో గేమ్ ఆడుతున్నాడు. ఈ పబ్జీ గేమ్లు ఇలా సతమతమై ఎంతోమంది వాళ్ళు వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు నా బిడ్డలు. వాటి కోసం మనం సాయంత్రంగా అలా దేవాలయాల దగ్గర కానీ, ఆ చౌరస్తాలలో, పూల కొట్లలో మల్లెపూలు, ఈ మల్లెపూలు ఒక 50 గ్రాముల మల్లెపూలు తీసుకొని మొగ్గలు, మల్లె మొగ్గలు తెచ్చి మనం ఒక నీటి కుండలో అలా వేసేసామా, నీటి కుండలో వేసి వాటికి ప్లేట్ మూస్తే ఇక మనం భోంచేసి నిద్రపోయేటప్పటికి 8 నుంచి 9 గంటలకి అప్పుడు ఈ పూల ఈ మొగ్గలన్నీ అలా పుష్పాలుగా విచ్చుకుంటాయి. అప్పుడు మనం ఏం చేయాలా, నీళ్లతో కళ్ళని కడిగి భోజనం చేసి పండుకొని అక్కడ ఆ కుండలో పెట్టిన మొగ్గలు అవి పుష్పాలుగా అలా విడిగింటాయి. అప్పుడు అవి తీసుకొని కంటిపైన కట్టి ఒక బ్యాండేజ్ క్లాత్ కంటికి అలా కట్టుకొని పండుకున్నామా, 5 రోజులు చేయండి. ఈ కంటి మసకలు, ఈ కళ్ళన్నీ ఎర్రగా మారడం, కళ్ళు కుచ్చుకోవడం, కళ్ళన్నీ మంటలు, చూస్తుంటే కళ్ళల్లో నీరు కారడం, ఈ ట్యాప్ల ముందర కూర్చో ఉంటారు బిడ్డలు, రాత్రుల్లో జాబ్ చేస్తుంటారు, వాళ్ళని చూసి పాపం అనిపిస్తుంది. నాకు ఈ సిటీలో చాలా మంది ఉన్నారు ఇటువంటి పేషెంట్లు. ఒక్కడే రెమెడీ బాబు, మందు లేదు రెమెడీ, మంది ఇవ్వలేను నేను. ఎంతమంది ఒకరికి ఇస్తాం, ఇద్దరికి ఇస్తాం, 100 మందికి ఇవ్వలేను. కాబట్టి ఈ చక్కటి రెమెడీ మీ సొంతం చేసుకోండి. 50 గ్రాముల మల్లె మొగ్గలు తెచ్చి ఒక మట్టి కుండలో నీళ్లు పోసి ప్లేట్ మూసి పెట్టేశామా, భోజనం చేసి రాత్రి 9 గంటలకి ఆ మొగ్గలన్నీ పుష్పాలుగా మారింటాయి. ఈ పుష్పాల రెండు భాగాలు చేసి కళ్ళపైన కట్టి మెడికల్ స్టోర్లో బ్యాండేజీ క్లాత్, ఆ క్లాత్తో కళ్ళకి అలా పట్టి కట్టుకొని పనుకున్నామా, 1 నుంచి 5 రోజులు, సమస్య ఎక్కువైతే 10 రోజులు అవసరం ఉండదు. ఒకవేళ కట్టితే మంచిదే. ఇలా చేసుకుంటే కంటికి వచ్చే సమస్యలు నా అనుభవం, నేను కట్టుకున్నా. ఎప్పుడు మందులు పుటాలు వేసేకాడ ఉండి అగ్గి చూసి చూసి మాకి కంట్లో నీళ్లు కారుతాయి. మేము ఈ విధంగా చేసుకుంటాం అప్పుడప్పుడు, ఆ సమస్య మాకుండదు. అనుభవంగా చేసిన అద్భుతమైన ఈ పుష్పాలతో మీ కంటికి పట్టి కట్టుకుంటే కంటికి వచ్చే సమస్యలన్నీ మాయం. ఇది నా అనుభవం. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. వీటి గురించి ఇంకా మీకు క్లారిటీ అనిపిస్తే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 8 గంటల మధ్యన ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. చూస్తూనే ఉండండి మీ అభిమాన ఛానల్. జై హింద్.